Praise the Lord. నేటి దిన వాగ్దానము: మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయుము. మొదటి థెస్సలొనీకయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము. పౌలు తాను చేయలేని విషయం కోసం దేవునిని నమ్మాడు. అనగా యేసు ప్రభువు రాకకు వారి ప్రాణాత్మ దేహములను సిద్ధపరచడం. థెస్సలొనీకయులకు రాసిన తన పత్రికలలో ఆదేశాలు రాశాడు. దేవుని మీద వారి క్షేమం కోసమున్న నమ్మకం, అందుకోసం తన సిద్ధపాటు, మనం ప్రేమించే వారి జీవితాలలో ఎదుగుదల అంతిమంగా సంపూర్తిగా దేవుని చేతుల్లో ఉందని నేర్పిస్తుంది. ప్రార్థన. తండ్రి, నా ఆత్మీయ ఎదుగుదలకు కర్తగా ముగించేవానిగా ఉన్నందుకు వందనాలు. ఆ మంచి కార్యానికై నిన్ను నమ్మేలా నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.